newsbell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం ఎల్ఎన్పేట మండలంలో గల కరకవలస గ్రామ పంచాయతీకు చెందిన కరేపాటి లాన్సీ ఇటీవలే ప్రమాదవశాత్తు మరణించారు. కుటుంబ సభ్యులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ శాసనసభ్యులు మామిడి గోవిందరావు వద్ద విన్నవించుకోగా ముఖ్యమంత్రి సహాయనిధికి సీఎంఆర్ఎఫ్కు దరఖాస్తు చేపించి ఆర్థిక సహాయం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 2,00,000 రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్ను తన భర్త కరేపాటి దుర్గాప్రసాద్కు అందించారు.
అందరికీ నమస్కారం. మాది పాతపట్నం నియోజకవర్గం ఎల్లంపేట మండలం కరకవలస పంచాయతీ కరకవలస గ్రామము. మా గ్రామంలో మన కార్యకర్త, నిస్వార్థ కార్యకర్త, నిరుపేద కార్యకర్త వాళ్ళు ఆకస్మిక యాక్సిడెంట్ వల్ల చనిపోయినారు. సదరు విషయం మా నియోజకవర్గము శాసనసభ్యులు మామిడి గోవిందరావు గారి వద్ద చెప్పగా ఆయన తక్షణమే స్పందించి వెంటనే మా నుండి అప్లికేషన్ తీసుకొని సదరు కార్యకర్తల యొక్క అన్ని విషయాలు గమనించి వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి తక్షణమే సీఎం సహాయ నిధి నుంచి 2,00,000 రూపాయలు మంజూరు చేసి ఆ కుటుంబాన్ని ఆదుకున్నందుకు మన మామిడి గోవిందరావు గారికి, అలాగే గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.